హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఆస్ట్రేలియా నుంచి ఇండియాకి వచ్చినా కదా, వచ్చిన తర్వాత ఇల్లు సర్దుకునుడు, సామాన్ తెచ్చుకోవడము, నెక్స్ట్ వీక్ పిల్లలు వచ్చిండ్రు, పిల్లలు వచ్చిన తర్వాత బిజీ బిజీ అయిపోయినా అసలు వీడియోలు చేద్దామంటేనే అసలు చేతనైతలేదు, పనితో సరిపోతుంది. ఈరోజు పిల్లలు వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిండ్రు, కొంచెం ఖాళీ ఉన్నా అని చెప్పేసి వీడియో చేద్దామని అనుకుంటున్నా. యాక్చువల్గా ఆస్ట్రేలియా నుంచి వచ్చేటప్పుడు మా అమ్మాయికి ఏమేం చేసి ఇచ్చినా అనేది చూపిద్దాం అనుకుంటున్నా. మసాలాలు అన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చిన. ఇంకా ఇవన్నీ చేసి పెట్టుకుంటే వంట చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. నేను ఏమేమి ప్రిపేర్ చేసి ఇచ్చినో చూపిస్తా, అన్నీ చూడండి. ఇంకా వీడియోలు కంటిన్యూగా పెట్టలేకపోతున్నా, ఏదో అట్లా టచ్లో ఉండాలని చిన్న చిన్న షార్ట్స్ అవి పెడుతున్నా అండి. ఇంకా ఇవి చూద్దామా వీడియో.
మా మనవనికి ఇష్టమని పాలకోవా చేసి పాలకోవాతో గులాబ్ జామున్ చేసిన కదా, వాడికి ఫుల్గా నచ్చింది. అయితే ఇంకా రెండు రోజులే ఉంది రావడానికి, ఇండియాకి వెళ్ళడానికి టైము. ఆ రోజు మళ్ళీ చేస్తా అని చెప్పి అంటే మా అమ్మాయి ఏం వద్దమ్మా, ఎందుకు అసలు రెస్ట్ లేకుండా, పనులు కూడా ఎక్కువైపోయినాయి కదా ఎందుకు అని అంటే, మా అమ్మాయి ఆఫీస్లో ఉన్న టైం చూసేసి నేను పాలు పోసుకున్నాండి. ఒక ఒక త్రీ లీటర్స్ క్యాన్లు ఉంటాయి కదా, full milk, full cream milk, అదైతే పోసుకున్నా. వన్ గంటలో చేసేస్తలే ఏమవుతుంది అని చెప్పేసి చేస్తున్నా అండి. ఇవైతే చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా చేసుకుంటారని. మొన్న ఎప్పుడో దాంట్లో సగం తీసి గులాబ్ జామ్ చేసుకున్నదంట, వాడు ఫుల్ ఎంజాయ్ చేసిండు.
ఇప్పుడు చేసిన కారం పొడి అయిపోయింది. ఫ్లాక్స్ సీడ్స్, పప్పులు అన్నీ వేసి ఇడ్లీకి దోశకి కారం పొడి చేస్తున్నా. మొదలు శనగపప్పు అయితే ఒక కప్పు వేసిన, అది కొంచెం వెచ్చగా అయినవి. మినపప్పు కూడా వేస్తున్నా దాంట్లోనే. అది కప్పెడు, ఇది కప్పెడు, సేమ్ సమానంగా వేస్తున్నా శనగపప్పు మినపప్పు. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే ధనియాలు వేసుకుంటున్నా అండి. ఇవి కూడా కొంచెం వేగితే సరిపోతుంది. పప్పులు అయితే కొంచెం ఎక్కువసేపు వేగాల్సి వస్తుంది కదా అని ముందు వేసిన, దాంట్లోనే ధనియాలు కూడా వేసుకుంటున్నా. అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్న మెజర్మెంట్స్ అయితే దీంతో జీలకర్ర తీసుకున్నా.
కొన్ని మెంతులు వేస్తున్నా అండి. చూసిన ఒక టేబుల్ స్పూన్ అంత అయితే, ఎక్కువ అవసరం లేదు, కొంచెం సువాసన వస్తాయని వేస్తున్నా. ధనియాలు కూడా వేగిపోయినవి దాదాపుగా. దాంట్లోనే ఇప్పుడు నేను జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర అంత అవసరం ఉండదు, అవి కప్పు కప్పు వేసినా కదా, ఇది సగం కప్పు కొంచెం తక్కువే వేస్తున్నా. కొంచెం వేడైతే చాలు జీలకర్ర కూడా.
పప్పులు తీసేసి తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ వేసుకుంటున్నా అండి.
ఇది కూడా కప్పు తీసుకుంటున్నాను తొందర.
అవి కూడా కప్పు తీసుకున్నా. ఫ్లాక్స్ సీడ్స్ కూడా నువ్వులలాగానే తొందరగా వేగిపోతాయండి. ఇట్లా వేడి తగలంగానే చిటపట అంటుతాయి, పొంగుతాయి మంచిగా.
నేను కూడా దాంట్లో
ఫ్లాక్స్ సీడ్స్ అట్లా కొంచెం వేగుతుండగానే దాంట్లో ఒక్క కప్పు నువ్వులు కూడా వేసుకుంటున్నా అండి. మామూలుగా తెల్ల నువ్వులే. నువ్వులు కూడా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, అవి కూడా తొందరగా వేగిపోతవి. అన్నీ సమానంగా వేసుకున్న పప్పులు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా ధనియాలు అన్నీ కూడా.
నల్ల నువ్వులు తెల్ల నువ్వులు కలిసినట్టు.
నువ్వులు ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేగిపోయినాయండి. అవి పప్పులలో వేయకుండా వేరే వేస్తున్నాయి, ఎందుకంటే పప్పులు వేగేది వేరే వేగేది కాదు, మిక్సీలో పట్టడానికి గట్టి గింజలు కదా, అవి కొంచెం వేరే పడతవి. నువ్వులు ఇవి తొందరగా మెదుగుతవి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకున్నా.
మిరపకాయలలోనే కొంచెం ఆయిల్ పడుతుందండి. మళ్ళీ కరివేపాకు కూడా కొంచెం ఆయిల్ వేసే వేయించుకోవాలి, లేకపోతే వేగవు. మిరపకాయలు కూడా మరీ నల్లగా కాకుండా మంచిగా రెడ్ రెడ్ ఉన్నప్పుడే తీసేయాలి. కొంచెం వెచ్చగా అయితే చాలా అనిపిస్తుంది, లేకపోతే నల్లగా అయిపోతుంది కారం పొడి. పక్కకి ఎట్టేసేసి అలాగైతే
మిరపకాయలు వేగిపోయిన తర్వాత మిరపకాయలు తీసేసి అదే కడాయిలో కరివేపాకు వేయించుకుంటున్నా అండి. ఆస్ట్రేలియాలో కరివేపాకు అంటే ఎంత బంగారమో. మొన్న ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే తను ఇచ్చింది, మా కాలనీలో ఉంటుంది ఆ అమ్మాయి ఇచ్చింది, తీసుకెళ్ళండి ఆంటీ, ఇంకా చలికాలం ఎట్లా పోతుంది కదా, చలికి ఆకులన్నీ ఇదైపోతాయి కదా అని ఇచ్చింది.
కరివేపాకు వేగుతుండగా చెప్పేసి మొత్తం ఒత్తుకుంటూ పెడతాను.
చాలానే తీసుకొచ్చిన నేను. ఇంకా వేసుకుంటారు అందరు, కానీ చాలా తక్కువ కరివేపాకు వేసుకొని చేసుకుంటారు ఇక్కడ.
ఇప్పుడు ఆకు నల్లగా ఉంది.
నేనైతే ఫుల్ వేస్తున్నా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా కరివేపాకు అని చెప్పేసి చాలా కరివేపాకు వేసి కారం పొడికి వేయించుకుంటున్నా. అట్లా అట్లా చిన్న మంట మీద మెల్లిగా నిదానంగా వేయించిన అండి.
ఎక్కువ నూనె
లేకపోతే ఆకులో పచ్చిదనం ఉంటుంది కదా, అది ఇంకా పొడి పొడి కాదు, ముద్దలా అయిపోతుంది. చాలా రోజులు నిల్వ ఉండాలంటే బాగా అన్నీ బాగా వేగాలి కదా. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నా అండి. ఇంకా చల్లగా అయిపోయినాయి మొత్తము. ఇంకా ఒకటొకటి మిక్సీలో వేస్తున్నా. ముందు పప్పులు వేసుకున్నా అండి. పప్పుల పొడి అయిపోయిన తర్వాత ఈ ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు అది కూడా పొడి చేసుకున్నా. తర్వాత అదే జార్లోకి మిరపకాయలు వేసుకుంటున్నా అండి.
మిరపకాయలు చూడండి మంచిగా పండుగ వేగినవి, ఎక్కువ మాడు లేకుండా కొంచెం రెడ్ రెడ్ ఉన్నప్పుడు చేస్తే కారం పొడి కూడా అట్లా కలర్ బాగుంటుంది. మిరపకాయలు కొంచెం ఒకసారి తిప్పిన తర్వాత అది లోపలికి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు దాంట్లోనే కరివేపాకు వేసుకుంటున్నా అండి. ఇంకా ఇవన్నీ బాగా మెత్తగా అయిపోయినాక అన్నీ కలుపుకోవాలి. కరివేపాకు పైన ఉంటుంది కదా, కొంచెము తేలిపోయినట్టు అవుతుంది అని చెప్పేసి మధ్య మధ్యన కొంచెం స్పూన్తో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఈ కరివేపాకు మిరపకాయల్లోనే ఉప్పు కూడా వేసుకున్నా నేను. తర్వాత ఇంకా అది బాగా మెదిగిన తర్వాత అప్పుడు మొత్తం తీసి ఈ పొడి ఉంది కదా ముందు చేసుకున్న పొడి, పొడిలోకి వేసి అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది నాకు బౌల్ నిండిపోయింది, వేరే బౌల్లో వేసుకొని చేసుకోవాలి ఇప్పుడు, లేకపోతే తిరగదు ఇది అని చెప్పేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటా. తర్వాత రెండు పెద్ద పెద్ద వెల్లుల్లి గడ్డలు కూడా పొట్టుతోనే అండి, పొట్టు తీసి కాకుండా పొట్టు ఉండంగానే అన్నీ ఒలుసుకొని దాంట్లో కొంచెం పొడి వేసి మిక్సీ పట్టుకుంటా అండి. అది మెత్తగా అయిపోయిన తర్వాత మళ్ళీ దీంతో మొత్తం కలిపేసుకుంటా. అట్లా అన్నీ మిక్సీలో వేసుకుంటున్నా. ఇప్పుడు ముందేసుకున్న బౌల్లో నిండింది కదా, ఇవన్నీ కలవని చెప్పేసి పెద్ద బౌల్లో వేసుకుంటున్నా నేను. వేసుకొని ఇందాక మనము వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసుకొని అన్నీ కలుపుకోవాలి. మొత్తం కలుపుతుంటే అక్కడక్కడ వెల్లుల్లిపాయలు కొంచెము తేలిపోయినాయండి. తేలిపోయినవి అవి కలవలేదు, కలవలేదని చెప్పి మళ్ళీ కొంచెం అవి పక్కన దంచి మళ్ళీ కలిపేసిన. కలిపేసిన తర్వాత ఫైనల్గా మళ్ళీ ఒకసారి ఈ పొడి అంతా మళ్ళీ ఒకసారి చిన్న బౌల్లోకి తీసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే మనం అన్ని పొడులు కానీ వెల్లుల్లిపాయలు వేసినది కానీ అంతా కలిసిపోతుందని చెప్పి ఇక చేత్తో కలిపితే ఎంతైనా సరిగా కలవదు కదా, మిక్సీలో వేసి కలిపితే బాగుంటుందని చెప్పేసి అన్నీ మళ్ళీ కొంచెం కొంచెం అంతా అట్లా పొడి వేసుకుంటా మళ్ళీ మిక్సీ పట్టుకున్న అట్లా. ఇదే స్టేజ్లో మనం ఉప్పు కూడా సరి చూసుకోవాలండి. ఉప్పు సరి చూసుకొని అన్నీ సరిపోయినాయి అనుకున్న తర్వాత కొంచెం పోపు వేసుకుంటున్నా. ఈ పోపులో ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదండి, చాలా కొంచెం ఆయిల్తోనే కొంచెం పోపు వేస్తున్నా అట్లా నేను. కొంచెం ఆయిల్లోనే వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొన్ని పప్పులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి పోపు వేసుకుంటా అండి. పసుపు కూడా పోపులోనే వేసేసుకుంటా. పోపు అట్లా పచ్చివాసన పోయింది అని అనుకున్న తర్వాత ఈ పొడి అంతా వేసి కలుపుకుంటున్నా అండి. ఇంకా అట్లా ఎక్కువ నూనె వేస్తే కుంటు వాసన వస్తుందని అట్లా తక్కువ నూనెతోనే చేసేసుకుంటున్నా. తర్వాత చల్లగా అయిన తర్వాత బాక్స్లో ఎత్తి పెట్టుకోవచ్చు దీన్ని.
పర్ఫెక్ట్ కుదిరింది చట్నీ పొడి అయితే.
ఇడ్లీలోకి, ఉప్మాలోకి, పొంగనాలు, దోశలు దేని మీదకైనా సూట్ అయ్యే కారం పొడి రెడీ అయిందండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆరు నెలల వరకు కూడా తినవచ్చు ఈ పొడి అయితే. అందుకే కొంచెం ఎక్కువ చేసిన నేను. పాతది కొంచెం ఉంది, అది ఇంకా ఇండియా వెళ్తా కదా అని చెప్పి చేసి పెట్టిన ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.